హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పిల్లలు పెద్దల నుంచి అందరూ భలే ఇష్టపడే తినే కూర బీరకాయ మినపప్పు వడియాల కూర. ఒక్కసారి నేను చేసే విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో చపాతీ, పుల్కా, రైస్ అసలు దేనిలోకైనా అదిరిపోయే కాంబినేషన్. ముందుగా అరకిలో బీరకాయల్ని తీసుకొని బీరకాయల మీద ఉన్న తోలుని తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక చిన్న ముక్కను తిని చూసుకోండి. ఒక్కొక్కసారి బీరకాయలు అనేవి కాస్త చేదు ఉంటాయి. ఆ బీరకాయ చేదు ఉంటే దాన్ని పక్కన పెట్టేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వడియాలను వేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని ఈ వడియాలను కాస్త దోరగా వేగేంత వరకు వేయించుకోండి. మన మినపప్పు వడియాలు అనేవి చక్కగా దోరగా వేగిపోయండి. ప్లేట్లోకి తీసుకుందాం. టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చాపక్కగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, మీడియం సైజు ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయలు కాస్త వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి వేగిపోయాయి కదండి. ఇప్పుడు పెద్ద సైజు ఒక టమాటాను తీసుకొని ఈ టమాటాను వేసి ఈ మూత పెట్టేసి ఈ టమాటా అనేది కాస్త సాఫ్ట్గా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. టమాటా అనేది ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కల్ని వేసేసుకొని పావు టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు వేశాక అంతా ఒక్కసారి కలిపేసుకొని మీడియం మంట మీద పెట్టి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతా ఉడికించుకోండి. చూడండి, బీరకాయల్లో నుంచి కాస్త నీళ్ళనేవి వచ్చాయి కదా, ఈ నీళ్లతోనే ఈ బీరకాయ ముక్కల్ని కాసేపు ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు అనేవి కాసేపు మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనం కాచి చల్లార్చుకున్న ఒక గ్లాస్ దాకా పాలను వేసుకోండి. మీకు పాలు వద్దు అనుకుంటే నీళ్ళని వేసుకోండి, కానీ పాలు వేసుకొని ఈ కూర వండుకుంటే కూర టేస్ట్ అనేది భలే బాగుంటుంది. పాలు పోసాక ఒక నిమిషం దాకా ఉడికించుకోండి. ఇప్పుడు పాలు పోసి ఒక నిమిషం ఉడికించాక వేయించి పెట్టుకున్న మినప్పప్పు వడియాలను వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. కూర కాస్త దగ్గర పడ్డాక పైనుంచి కొద్దిగా కొత్తిమీరను వేసేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే బీరకాయ మినప్పప్పు వడియాల కూర రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.